ఏ పోలీస్ స్టేషన్లో కూడా మాకు మర్యాద లేనటువంటి పరిస్థితి అన్న. ఆ రోజు సార్ ఒకరు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టి నేను ఏ పార్టీలో పోవాలని చెప్పేసి అన్నప్పుడు ముఖ్య కార్యకర్తల సమావేశంలో నేను పాడిన పాట నాది. ఆ రోజు కార్యకర్తలను ఉద్దేశించి నేను రాసుకున్నది సార్ మీద నేను రాసుకున్న పాట అన్న. నేను ఇప్పటికీ ఎప్పటికీ మంత్రి జూపల్లి కృష్ణారావు మాటనే ఉంటాం, ఆయన అడుగుజాడల్లో ఉంటాం. ఎందుకంటే కంఠంపై కత్తి పెట్టి కణతపైన గురిపెట్టి అక్రమాల కేసు పెట్టి అవమానలు మమ్ము నెట్టి అయినా మేం పలికే మాట జై జూపల్లి, దండుగట్టినామయా నీ కార్యకర్తలం, దండుగట్టినామయా నీ కార్యకర్తలం, వెన్నుతట్టి లేపయా కాంగ్రెసుకు నీ బలం అనే పాట సార్ మీద నేను రాశాను. ఆ పాటతోని సార్ ఆ రోజు చాలా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రశంసలు చేసి ఆ రోజు వారు కాంగ్రెస్ పార్టీలో అడుగులు వేశారు, ప్రజాపాలన ప్రా సాధనలో భాగస్వామ్యమయ్యాడు. అందుకోసమే అన్నానన్న, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు ముఖ్యమైన మంత్రి ఈ పాలమూరు జిల్లా నుంచి ఉండడం మన అదృష్టం, మా అదృష్టంగా భావిస్తున్నానన్న.
ఈ పల్లవి రాష్ట్ర కొల్లాపూర్ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పడుతున్న కష్టాన్ని, ఎదుర్కొంటున్న ఇబ్బందులను, అణిచివేతలను కూడా ఈ పల్లవి ఒక్కసారి గుర్తు చేస్తుంది.
ఇంకొకటినా
సో ఇంకా చెప్పండి,
ఇంకొకటి అయితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి, ప్రజాపాలన ప్రభుత్వం రావాలని చెప్పేసి ఆ రోజు వేదిక మీద కూడా ఇంకొక పాట పాడడం జరిగింది. కాంగ్రెసే రావాలి, కాంగ్రెసే రావాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి, పల్లె పచ్చగా మారాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి, అరవై ఏండ్ల హస్తం పాలన మళ్ళీ రావాలి, అరవై ఏండ్ల హస్తం పాలన మళ్ళీ రావాలి, అక్రమ కేసులు పెట్టిన కొడుకుల భరతం పట్టాలి, కాంగ్రెసే రావాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి, పల్లెలు పచ్చగా మారాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి అనే పాట పాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామన్నా. ఈరోజు మా ప్రజాపాలన ప్రభుత్వం గెలిచింది. మళ్ళొక్కసారి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్గా నేను సర్పంచ్ గారిని పోటీ చేస్తా ఉన్నాను. మా ఊరి ప్రజల నమ్మకంతో వారి ఆశీర్వాదాలతో మళ్ళీ గెలిచి కృష్ణారావు సార్ దగ్గర కొట్లాడి, మా మంత్రి దగ్గర కొట్లాడి ఈ ఊరి అభివృద్ధి తీసుకొని ఈ ఊరిని ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకోవాలనేది మా మా ఊరి లక్ష్యమన్న. దానికోసం కష్టపడతామన్న.
ఇక్కడ మీరు ఒక మన పాలన రావాలి, వాళ్ళ భరతం పట్టాలి అనే పల్లవిని గుర్తు చేశారు.
అవును,
సో అక్కడ అలాంటి మళ్ళీ ఏమన్నా అంటే అక్కడ వాళ్ళు అలా చేశారు కదా గత ప్రభుత్వంలో, మనకు అవకా అవకాశం వచ్చింది, మనం ఈ విధంగా చేయాలని చెప్పే ఆలోచనలు ఏమైనా వచ్చాయి?
ఆ అంటే మేము అన్న ఆ అనుభవించినాం, ఆ బాధను చూసిన వాళ్ళమన్న, ఆ అక్రమ కేసుల బాధలు చూసిన వాళ్ళు, అవమానాలను తట్టుకున్న వాళ్ళు. మేము ఆ కుట్రదారి రాజకీయాలు మా జూపల్లి కృష్ణారావు రాజకీయంలో ఉన్నటువంటి ఆ సుదీర్ఘ శేష జీవితంలో ఏ ఒక్కరి కూడా అలాంటి కుట్రపూరిత రాజకీయాలు చేయొద్దు. ఆయన దగ్గర క్రమశిక్షణ రాజకీయం నేర్చుకున్నాం, విలువలతో కూడి కూడిన రాజకీయం నేర్చుకున్నాం. మా సార్ ఎప్పుడు ఒకటే మాట అంటారు, మీరు ప్రజల మధ్యలో ఉండండి, ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజలలో మన్ననలు పొందండి, మీరు అప్పుడే లీడర్లు అవుతారు తప్ప.